Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనము ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మనం మోడల్ పేపర్ చూస్తున్నాము. అందులో టాప్ ఫిఫ్టీ బిట్స్ మరొక మోడల్ పేపర్ వీడియో చూద్దాము. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, పూణేలో జరిగిన Pune A T P challenger circuit tennis టోర్నీలో పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇలియాస్ మేర్, స్వీడన్కు చెందిన ఇలియాన్ మేర్ గెలుచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మక డాక్టర్ నాగేంద్ర సింగ్ అంతర్జాతీయ శాంతి పురస్కారం ఎవరికి దక్కింది? ఆన్సర్ ఆప్షన్ టూ చిన్మయ్ మిషన్కు దక్కింది. నెక్స్ట్ క్వశ్చన్, లోక్ నాయక్ ఫౌండేషన్ సాహిత్య పురస్కారానికి రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి గాను ఎవరు ఎంపికయ్యారు? Answer option three Ampasayya Naveen. Next question, మహిళల బాక్సింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్లో భాగంగా రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై నాలుగున ఢిల్లీలో జరిగిన నలభై ఎనిమిది కేజీల ఫైనల్లో భారత్ బాక్సింగ్ దిగ్గజం మేరీకోమ్ స్వర్ణం నెగ్గి చరిత్ర సృష్టించింది. అయితే మేరీకోమ్కు ఇది ఎన్నవ స్వర్ణ పతకం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆరవ స్వర్ణం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ తెలుగు అకాడమీ ముప్పై వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఐదున ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్నది ఎవరు? Answer option one doctor Rajendra Prasad. Next question, ప్రతిష్టాత్మక హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన క్రిమ్సన్ పత్రికకు తొలిసారి ఒక నల్ల జా ఒక నల్ల జాతీయురాలు సారథ్యం వహించనుంది. ఆమె ఎవరు? Answer option three Christine Guillaume. Next question, అత్యున్నత ఫ్రెంచ్ పౌర పురస్కారము Chevalier de la Legion d'Honneur, Knight of the Legion of Honour ఈసారి ఎవరిని వరించింది? Answer option four Azim Premji. Next question, International Economics University for SAARC countries గౌరవ డాక్టరేట్కు ఎవరు ఎంపికయ్యారు? Answer option four Janardhan Reddy ఎంపికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మక అణుశక్తి నియంత్రణ మండలి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer option three Guntur Nageswararao నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని తొలిసారిగా ఏ రాష్ట్రం ఎలాంటి అత్యవసర సర్వీస్ కోసం అయినా ఒకే నెంబర్ వన్ వన్ టూకు ఫోన్ చేసే సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది? Answer option one Himachal Pradesh. Next question, మనిషి శరీరంలో జీవక్రియ రేటును నియంత్రించే హార్మోన్ ఏది? Answer option two thyroxine. Next question, నది నుంచి సముద్రానికి తిరిగి నదికి ప్ర ప్రదర్శించే చేపల వలస? ఆన్సర్ ఆప్షన్ వన్ కెటాడ్రోమన్ కెటాడ్రోమస్ అంటారు కెటాడ్రోమస్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తేమ ఉన్న గాలిలో ధ్వని వేగం ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ పొడి గాలి కంటే ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, వర్షం కురిసిన తర్వాత ఇంద్రధనస్సు కనిపించేది? ఆన్సర్ ఆప్షన్ టూ సూర్యునికి వ్యతిరేక దిశలో కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏ గాజును విద్యుత్ బల్బులు, దృశ్య పరికరాల తయారీలో ఉపయోగిస్తారు? Answer option four flint glass. Next question, space application centre ఎక్కడ ఉంది? Answer option one Ahmedabad is right answer. Next question, భారతదేశంలో మొట్టమొదటి అధికారిక లెజిస్లేచర్ను ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, లండన్లో జరిగిన రెండవ టై రౌండ్ టేబుల్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా పాల్గొన్న వ్యక్తి ఎవరు? Answer option three M K Gandhi. Next question, Bankim Bankim Chandra యొక్క ఆనందమఠం నవల క్రింది వాటిలో దేనిని ఉల్లేఖిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సన్యాసి తిరుగుబాటు. నెక్స్ట్ క్వశ్చన్, వందే మాతరం ఉద్యమం సందర్భంగా కళాశాల నుండి బహిష్కరించబడిన ఉపాధ్యాయ శిక్షణ పొందుతున్న విద్యార్థి? Answer option four Gadicherla Hari Sarvottamarao. Next question, క్రింది వారిలో మోతీలాల్ నెహ్రూ కమిటీ సభ్యులు? Answer option one Tej Bahadur Sapru, option two M S Aney, option three Mangal Singh, option four పైవారందరూ. Answer వచ్చేసి పైవారందరూ మోతీలాల్ నెహ్రూ కమిటీ సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి గాను జీడిపిలో ద్రవ్యలోటు అంచనా ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూడు పాయింట్ మూడు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రచ్ఛన్న నిరుద్యోగం ఏ రంగంలో అధికంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యవసాయ రంగం రైట్ ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కేంద్ర బడ్జెట్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్కు ఎన్ని నిధులు కేటాయించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ రూపాయలు పన్నెండు వందల కోట్లు కేటాయించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారము రెవెన్యూ వసూళ్లు. ఆన్సర్ ఆప్షన్ వన్ రూపాయలు పదిహేడు వేల ఇరవై ఐదు వందల సారీ పదిహేడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, చక్రవర్తి కమిటీ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? ఆన్సర్ బ్యాంకింగ్కు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ సంవత్సరానికి ఏ సంవత్సరాన్ని మహావిభాజక సంవత్సరంగా పేర్కొంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఏ తేదీని ప్రపంచ ఓజోన్ దినముగా ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ వన్ సెప్టెంబర్ పదహారున ఓజోన్ దినగా ఓజోన్ దినముగా ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత వాతావరణ శాస్త్రం ప్రకారము కరువుకు నిర్వచనం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ నిర్ణీత ప్రాంతంలో వాతావరణ సబ్ డివిజన్ స్థాయికి సంబంధించిన దీర్ఘకాలిక సగటులో రెండు పాయింట్ ఐదు శాతం కంటే ఎక్కువగా వర్షపాతం కొరత ఏర్పడిన పరిస్థితే కరువు. నెక్స్ట్ క్వశ్చన్, తుఫానులకు సంబంధించి వాతావరణ శాఖ ఏ ఉపగ్రహం పంపే సమాచారాన్ని ఇరవై ఐదు పరిశీలక కేంద్రాల్లో విశ్లేషిస్తుంది? Answer option two INSAT C. Next question, తుఫాను ముందస్తు హెచ్చరికలను చూసేందుకు చేసేందుకు తుఫాన్ తీవ్రతను గమనాన్ని కనుక్కోవడానికి ప్రస్తుతం ఏ విధానం అందుబాటులో ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ డ్యూరోక్ అందుబాటులో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాలో అత్యధిక తుఫానులు సంభవించే ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఒరిస్సా తీరం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి విపత్తుల నుంచి జరిగే నష్టాలను తగ్గించుకునేందుకు తీసుకోవాల్సిన చర్య ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ముందస్తు ప్రణాళికలు. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణకు క్రింది వాటిలో అత్యధికంగా సహాయపడేవారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ వన్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆప్షన్ టూ కమ్యూనిటీ ప్రజలు, ఆప్షన్ త్రీ సామాజిక కార్యకర్తలు, ఆప్షన్ ఫోర్ పై వారందరూ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పై వారందరూ సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడు నందలి నాగర్ కోయిల్ నుండి శ్రీలంకకు చేరుకొనుటకు ఎవరైనాను ఈ క్రింది వారిలో దేన్ని దాటిపోవలను? ఆన్సర్ మన్నార్ సింధు శాఖను దాటిపోవలను. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో దక్కన్ పీఠభూమి ఈ నేలల రకానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చెర్మోజెమ్ నల్లరేగడి నేలలు.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత ఎత్తు మీద ఉన్న railway station? Answer option two Shimla mountain railway. Next question, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక తీరరేఖ కలిగిన జిల్లా? Answer option two Srikakulam. Next question, ఈ క్రింది ఓడరేవు నగరాలను అవి ఉండే జిల్లాలతో జతపరచండి. Answer sorry option A Bhavanapadu one Paschima Godavari, option B Nizampatnam two Nellore, option C Narsapur three Srikakulam, option T option D Dugarajapatnam, option four Guntur. Answer వచ్చేసి option one A three B four C one D two. Next question, ఆంధ్రప్రదేశ్లో భూపరివేష్టిత జిల్లా? ఆన్సర్ ఆప్షన్ వన్ కడప జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, వేసవిలో ఆంధ్రప్రదేశ్లో సంభవించే వర్షపు జల్లును ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ వన్ ఏరువాక జల్లులు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం దేని ఆధారంగా రూపొందించబడింది? ఆన్సర్ ఆప్షన్ వన్ నెహ్రూ ప్రతిపాదించి రూపొందించిన లక్ష్యాల తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు సంవత్సరాలలో ఏర్పడిన పార్టీ రహిత మేధావుల సంఘం నాయకుడు ఎవరు? Answer option one Tej Bahadur Sapru. Next question, చట్టం దృష్టిలో సమానత్వం అనే వాక్యాన్ని భారత రాజ్యాంగం ఏ రాజ్యాంగం నుండి గ్రహించింది? ఆన్సర్ ఆప్షన్ టూ ఐర్లాండ్ నుండి గ్రహించింది. నెక్స్ట్ క్వశ్చన్, మనుషులకు జన్మతోనే హక్కులు సంక్ర సంక్రమించాయి అని పేర్కొన్నది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అమెరికన్ స్వాతంత్ర ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ సందర్భంలో ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకట్నపు నిషేధ బిల్లు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది banking service regulation bill, option three రెండు వేల మూడు పోటా చట్టం, ఆప్షన్ ఫోర్ పై అన్ని సందర్భాలలో. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పై అన్ని సందర్భాలలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ నిబంధన ప్రకారము మంత్రిమండలి రాష్ట్రపతి సంతృప్తిని బట్టి అధికారంలో ఉంటుందని పేర్కొంటుంది? ఆన్సర్ ఆప్షన్ టూ డెబ్బై ఏడు ఒకటవ అధికరణ ప్రకారం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టంతో సంబంధం లేని అధికరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ వంద. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలను కేంద్రమే పరిష్కరిస్తుంది అని పేర్కొనే నిబంధన? ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు వే రెండు వందల అరవై రెండు నిబంధన.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఎకో సిటీ లక్షణాలను గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ తక్కువ స్థాయిలో పర్యావరణ జల కాలుష్యం, ఆప్షన్ టూ భవంతుల పైకప్పు పై మొక్కల పై మొక్కల పెంపకం, ఆప్షన్ త్రీ కర్బన తటస్థత, పునరుద్ధరించబడదగిన ఇంధన వనరుల వినియోగం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్యం ద్వారా కలిగే పర్యావరణ హానిని సామాజిక వ్యయం అని అన్నది ఎవరు? Answer option two A C Pigou. Next question, environment పర్యావరణం అనే ఆంగ్ల పదము ఇన్విరానర్ అనే ఏ భాష పదం నుంచి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఫ్రెంచ్ భాష నుండి వచ్చింది. Next question, India Habitat Centre వారు ప్రచురిస్తున్న మాసపత్రిక? Answer option two Terra Green. Next question, విభజన చట్టంలోని ఏ భాగంలో జలవనరుల అభివృద్ధి నిర్వహణ గురించి పేర్కొనబడింది? ఆన్సర్ ఆప్షన్ వన్ తొమ్మిదవ భాగంలో పేర్కొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, నవ్యాంధ్రప్రదేశ్ నూతన రాజధాని నిర్మాణం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ? ఆన్సర్ ఆప్షన్ టూ రాజధాని ప్రాంత అభివృద్ధి సాధికార సంస్థ. Next question, Srikakulam coal fired power station పేరుతో నాలుగు వేల మెగావాట్ల అల్ట్రా సూపర్ క్రిటికల్ థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ఏ సంస్థతో ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ సుమిటోమో సంస్థతో. నెక్స్ట్ క్వశ్చన్, స్టార్టప్ రంగంలో అగ్రగామిగా ఉన్న యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ ఆస్టిన్ భాగస్వామ్యంతో ఆసియాలోని తొలి ఇంక్యుబేటర్ను ఎక్కడ స్థాపిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ త్రీ తిరుపతిలో ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, విభజన చట్టంలోని ఏ సెక్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో సంస్థల గురించి తెలుపును? ఆన్సర్ ఆప్షన్ టూ అరవై ఎనిమిదవ సెక్షన్ గురించి తెలుపును. నెక్స్ట్ క్వశ్చన్, నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి అవసరమైన భూమిని భూసేకరణ చట్టం ద్వారా స్వాధీనపరచుకోవడానికి వీలుగా ప్రభుత్వం ఏ రోజున ఉత్తర్వులు జారీ చేసింది? ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు వేల పదిహేను మే పద్నాలుగున ఉత్తర్వులు జారీ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీబాగ్ ఎవరి నివాస గృహం? ఆన్సర్ ఆప్షన్ వన్ కాశీనాథుని నాగేశ్వరరావు నివాస గృహం. సో ఇది ఫ్రెండ్స్ మనము ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్ చూస్తున్నాం. అందులో టాప్ సిక్స్టీ బిట్స్, మొదటి సిక్స్టీ క్వశ్చన్స్ మనం చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా friends. Thank you friends, have nice day, bye.